ఏముండాలి మన ధ్యానం? ఎందుకు వచ్చినా మనం ఈరోజు ఇక్కడికి? సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని మనం వీక్షించాలని, ఆ యొక్క స్వామివారి యొక్క కళ్యాణాన్ని కనులారా చూడాలనే యొక్క సత్సంకల్పంతో ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ఇప్పటి వరకు మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నట్టు సుముహూర్తం అయిపోయింది. అదే మనకు ముఖ్యం అనమాట. భద్రాద్రి కూడా ఇప్పుడు ఇది మనం ఎప్పుడైతే జీలకర్ర బెల్లం పెట్టుకున్నామో అదే టయానికి అక్కడ కూడా పెట్టుకున్నాం అనమాట. కాబట్టి అభిజిత్ లగ్నం అంటారు దీన్ని. అభిజిత్ లగ్నం అంటే సూర్యోదయం నుంచి 4వ లగ్నాన్ని అభిజిత్ లగ్నం అంటారు అనమాట. ఈ ముహూర్తంలో ఏ దోషాలున్నా కానీ పోతాయి. మానవ వివాహంలో కూడా అభిజిత్ లగ్నం అని 11 నుంచి 1 గంట వరకు జరిగే ముహూర్తాలు ఇటువంటి లగ్నాలు పెడతారన్నమాట. అందరూ కూడా అయ్యగారు మాకు పొద్దున పెళ్లి ఉందంటే కుదరదండి 11 తర్వాత పెట్టమంటారుగా, మేము కూడా పెడతాం. ఎందుకంటే మీరు ఎట్లా 10ంటికి రారు కాబట్టి, 10ంటికి రారు కాబట్టి పెళ్ళిళ్ళు. ఈ అభిజిత్ లగ్నంలో పెడితే ఏమవుతుందంటే ఎటువంటి దోషాలున్నా కానీ పోతాయన్నమాట. శ్రీరామచంద్రమూర్తి పుట్టింది కూడా చైత్రమాసంలో శుద్ధ నవమి నాడు చక్కగా 12 గంటలకు మధ్యాహ్నం పుట్టిందన్నమాట. ఆ మహానుభావుడి యొక్క పుట్టినరోజున ఈరోజు మనము ఒక పండుగ, ఒక కళ్యాణోత్సవాన్ని చేసుకుంటాము. ఆ శ్రీరామచంద్రమూర్తి కూడా వనవాసం నుంచి వచ్చిన తర్వాత ayodhya లో పట్టాభిషేకం రోజు కూడా నవమి రోజే అట. అందువల్లే ఈరోజు మనము ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని ఇంత వైభవంగా, అంగరంగ వైభవంగా, ఇంతమంది చక్కటి భక్త సందోహం మధ్యన మన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ సన్నిధిలో చక్కగా ఈ ప్రాంగణంలో చేసుకుంటున్నాం. కాబట్టి మనందరం కూడా ఒకసారి సీతారామచంద్రమూర్తిని మనం ఏమనాలి? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వెనక ఉన్న వాళ్ళు అన్నట్లే అసలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు మహాసంకల్పం. ఈ మహాసంకల్పకి ఉద్దేశం అంటే ఈ యొక్క పృథ్వీ వ్యాప్తంగా ఉండే భూమండలం అంతా కూడా ఎక్కడెక్కడ ఏ ప్రదేశాలు ఉన్నాయో మన భూమండలాన్ని అంతా కూడా నదులని, ఋషులని, మన యొక్క కాలాన్ని అన్నింటిని కూడా ఇప్పుడు చెప్పేటువంటి ఘట్టం మన అయ్యగారు చెప్తారు. ఇప్పుడు మహాసంకల్పంలో అందరూ కూడా మనం చక్కగా మనసులో శ్రీరామ రామ అనుకుంటూ చూస్తూ ఉండండి ఇక్కడ.